ఆగస్టులో ముంబై నటి నా పేరేం పేరు కాదాంబరి అన్నాడు సెప్టెంబర్లో ప్రకాశం బ్యారేజీని బోట్లతో ఢీకొట్టి గేట్లను పడగొట్టాలని చెప్పి మనం ప్లాన్ చేసినామని అంటాడు అక్టోబర్లో సరే ఇంకా ఎట్లా మీరు అంతా చూశారు మా కుటుంబాన్ని తీసుకొచ్చినాడు నవంబర్కి వచ్చేసరికి బడ్జెట్పై దృష్టి మళ్లించడానికి పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు అని చెప్పి డిసెంబర్లోకి వచ్చేసరికి ఇప్పుడు కొత్తగా మేరంతా మనం చూస్తూ ఉన్నాం రేషన్ బియ్యం అంటానండి ఇప్పుడు కొత్తగా కనిపిస్తూ ఉందా రేషన్ బియ్యం అని చెప్పి ఇప్పుడు నాకు నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది రేషన్ బియ్యం కథలీలు చెప్తా ఉన్నప్పుడు ప్రభుత్వంలో ఎవరున్నారు అని ప్రభుత్వంలో మనమున్నామా ప్రభుత్వంలో వాళ్ళు ఉన్నారా అని నాకు అర్థం కాల ఏడు నెలలు అయిపోయింది దాదాపుగా ఆరు నెల ఆరున్నర నెల అయిపోయింది వాళ్ళ ప్రభుత్వం వచ్చి ఆరున్నర నెల ఏడు నెలలు అవుతా ఉంది వాళ్ళ ప్రభుత్వం వచ్చింది ఎమ్మెల్యేలు వాళ్ళ వాళ్ళు మంత్రులు వాళ్ళ వాళ్ళు కలెక్టర్లు వాళ్ళ వాళ్ళు జాయింట్ కలెక్టర్లు వాళ్ళ వాళ్ళు పోలీసులు వాళ్ళ వాళ్ళు ఎంఆర్ఓలు వాళ్ళ అధికారులే పోస్టులు వాళ్ళవి అన్నీ వాళ్ళవే ఎన్ని దాటుకొని మళ్ళీ పోర్టుకు వచ్చితే పోర్టులో కస్టమ్స్ అధికారులు పోర్ట్లో కస్టమ్స్ అధికారులు పోర్ట్లో సిఐఎస్ఎఫ్ పోలీసులు ఇవన్నీ కూడా వీళ్ళు పొత్తులో ఉన్న కేంద్ర ప్రభుత్వం మనుషులు మరి ఇవన్నీ దాటుకొని ఏదైనా మెటీరియల్ బోటు లేకపోగలుగుతా ఆశ్చర్యం ఏమిటంటే ఈయన పోయిన బోటు పక్కబోటే ఈయన పోయిన బోటు పక్కబోటే ఫైనాన్స్ మినిస్టర్ ప్రస్తుత ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావల్ కేసు వాళ్ళ సొంత వియ్యం కుడిది శ్రీనివాస్ అని శ్రీనివాసరావు గారిని సొంత బియ్యం కుడిది పట్టాబి రైస్ ఎక్స్పోర్ట్స్ ఆయన ఎక్స్పోర్ట్ చేస్తాను పక్కన అదే పోర్ట్లో పక్కన అడిగిపోడు దీంట్లోకి వచ్చి మాట్లాడతాడు నాకు ఆశ్చర్యం అనిపించింది అసలు నాయనా ఇది ఎవరు ప్రభుత్వంలో ఉన్నాము ఎవడు చేస్తా